పార్కింగ్ వివాదంలో జరిగిన ఘర్షణలో ఓ యువ శాస్త్రవేత్త మృతి చెందిన ఘటన పంజాబ్లో మొహాలీలో చోటు చేసుకుంది. Indian Institute of Science Education and Research సంస్థలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న అభిషేక్ స్వర్ణకార్ మొహాలీలోని సెక్టార్ అరవై ఏడులో ఓ అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. బైక్ పార్కింగ్ విషయంలో పొరుగింట్లో ఉంటున్న మాంటీ అనే వ్యక్తితో వాగ్వాదం చోటు చేసుకుంది. వివాదం ముదరటంతో అభిషేక్ పై మాంటీ దాడి చేశాడు. అభిషేక్ ను కింద పడేసి నిందితుడు పిడిగుద్దులు కురిపించాడు. వెంటనే చుట్టుపక్కల వాళ్లు వచ్చి వారిద్దరిని విడిపించారు. తొలుత పక్కవాళ్ల సాయంతో లేచిన అభిషేక్ తర్వాత స్పృహ తప్పి పడిపోయాడు. నిందితుడే శాస్త్రవేత్తను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు చెప్పారు. దీంతో నిందితుడు అక్కడి నుంచి పరారైనట్లు పోలీసులు వెల్లడించారు. మాంటీ కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. ఇటీవలే అభిషేక్ కు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ జరిగిందని, ప్రస్తుతం డయాలసిస్ చేయించుకుంటున్నట్లు మృతుడి కుటుంబ సభ్యులు చెప్పారు.